విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు. ఈ కృతజ్ఞతాస్తుతులు అనేది కూడా ఒక ప్రత్యేకమైన అంశమే. ఇప్పుడు యాచన అనేది చెప్పాను, వ్యక్తిగతంగా మన కోసం మనం అడుగునది యాచన. నాలుగవది కృతజ్ఞతలు. అంటే ఆల్రెడీ మనం ప్రార్థించినప్పుడు, మనం విజ్ఞాపన చేసినప్పుడు, మనం యాచించినప్పుడు ఆల్రెడీ కొన్ని కార్యాలు చేశాడు దేవుడు. వాటిని బట్టి కృతజ్ఞతలు చెప్పుట, చెయ్యబోతున్న దాన్ని బట్టి. కొన్ని అడిగాము, రిజల్ట్ వచ్చింది. కొన్ని అడిగాము, ఇంకా రిజల్ట్ రాలా. కొన్ని చేశాడు, కొన్ని చెయ్యబోతున్నాడు. చేసిన వాటిని బట్టి, పొందిన మేలును బట్టి కృతజ్ఞతతో కృతజ్ఞత చెల్లించుట. రెండవది, మనం అడిగాం, చెయ్యబోతున్నాడు. ఆ చెయ్యబోయే దాన్ని బట్టి ముందే విశ్వాసంతో స్తుతించుట. నేను ఇందాక ప్రార్థన చేసేటప్పుడు, ప్రభువా, నీ బిడ్డలు ఎంతో ఆశతో ఆసక్తితో నీ పాదాల చెంతకు వచ్చారు, నీ బిడ్డల్ని దర్శించు, వారితో మాట్లాడు, నాతో మాట్లాడు, ఉపదేశాన్ని అడ్డగించే దుష్టశక్తులను బంధించు, యేసు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి స్తుతిస్తున్నాము తండ్రి అన్నాను. ప్రసంగం కాకముందే స్తుతి అయిపోయింది. ప్రసంగం ఇంకా పూర్తి కాల, మొదలుపెట్టా. కానీ ప్రసంగ ప్రారంభంలోనే దేవుడు మాట్లాడినందుకు విశ్వాసంతో దేవుని కృతజ్ఞతలు చెల్లించేశా. గొప్ప విశ్వాసం అంటే కార్యం జరిగిన తర్వాత స్తుతించేది కాదు, కార్యం జరగక మునిపే కృతజ్ఞతలు చెప్పేది గొప్ప విశ్వాసం. లాజరు బయటకు రాని లాజర్ను పిలవక ముందు యేసయ్య ఏమన్నాడో తెలుసా? తండ్రి, నా మనవులు ఎల్లప్పుడూ వినుచున్నందుకు నీకు కృతజ్ఞతలు, ఇప్పుడు కూడా నువ్వు వింటున్నందుకు నీకు కృతజ్ఞతలు, ఎల్లప్పుడూ వినుచున్నావు, నీ కృతజ్ఞతలు. ముందు thanks చెప్పేశాడు. చూడండి, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము
నలభై ఒకటో వచనం.
అది నలభై ఒకటి అట చూడు.
అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును.
ఒక మాట, అసలు ఏం మనవి చేశాడండి? అదే వింత, అండర్లైన్ చేయండి దాన్ని, తేలిక మాట కాదు. తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. అసలు ఏం మనవి చేశాడు? ఏం మనవి చేయలేదుగా.
ఏమన్నా చేశాడా? మనవి ఏమన్నా చేశాడా అక్కడ? చూడండి, ఏమన్నా చేశాడా? పైకి చదవండి.
అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసును కన్ను కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అదుగో, అసలు ఇంకా మనవి ఏం చేయలే, కానీ మనవి చెయ్యక మునిపే నా మనవి వినినందున ముందే తండ్రిని కార్నర్ చేసి పెట్టేస్తున్నాడు. నేను అందుకే ఏదన్నా చూసి ఇక లాభం లేదనుకుంటే, ప్రభా ఇది ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని చెబుతా. ఇది ఇచ్చినందుకు నీకు స్తోత్రం తండ్రి, ఇది ఇయ్యయ్యా అని అడగను. ఇచ్చినందుకు స్తోత్రం, ఇచ్చినందుకు స్తోత్రం, ఇచ్చినందుకు స్తోత్రం, ఇచ్చినందుకు స్తోత్రం. అప్పులు తీర్చయ్యా, అయ్యా తీర్చయ్యా, అయ్యా తీర్చయ్యా కాదు, ఏ సునామంలో నాయన అవన్నీ కూడా తీసేసినందుకు స్తోత్రం ప్రభువా, తీర్చేసినందుకు స్తోత్రం, తొలగించినందుకు, దరిద్రం వదిలించినందుకు స్తోత్రం ప్రభు. హల్లెలూయా. విశ్వాసంతో కృతజ్ఞతాస్తుతులు చేసిన వాటిని బట్టి కృతజ్ఞతతో చెల్లించుటయే కాదు, చెయ్యబోతున్న కార్యాలను దేవుడు నిశ్చయంగా చేస్తాడని నమ్మితేనే స్తుతించగలం. హల్లెలూయా. దీనికి మీకు రెండవ రుజువు అపోస్తుల దగ్గర చూపిస్తా. ఇక్కడ యేసయ్య ఇంకా చచ్చిపోయిన లాజర్ని లేపలేదు, కానీ తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అన్నాడు. ఇంకా మనవి చేయలే, కానీ ముందే చెప్పేశాడు వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు. అది కీలకమైన మాట. రెండవది, అపోస్తల కార్యంలో పౌలు శీలలు చెరసాల్లో వేయబడ్డ సన్నివేశాన్ని మీరు చూసినట్లయితే చూడండి ఒకసారి. పౌలు పౌలు శీలలు పదహారో అధ్యాయం, అపోస్తల కార్యం పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి చదువు, లేకపోతే ఇరవై మూడో వచనం నుంచి చదువు.
అతడు వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి. ఖైదీలు వినుచుండిరి.
ఓకేనా? ఏమండి, పౌలు శీలలు, ఏమంటే నేను చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుందా? మీరు అందరూ ఇంట్రెస్ట్గా ఉన్నారా, లేకపోతే ఏమన్నా ఎటన్నా సంచారం చేస్తున్నారా? ఎంతమంది లైన్లో ఉన్నారు? ఎన్నేళ్ళు?
మూడు అన్నారు ఎవరు? మూడు అన్నారు ఎవరు? ఇప్పుడు చెప్పండి. రైట్, ఇప్పుడు వచ్చారు లైన్లో. ఇందాక రెండు చూపితే మూడు అన్నారు. ఎటో వెళ్ళవాకండి, మీరు ఎటన్నా వెళ్ళారనుకో నాకు బోల్డ్ అంత పని ఉంది, నేను కూడా లేచి ఎటో ఒకటి వెళ్తా, మీరు ఇటే ఏడే ఉండండి. పౌలు శీలలు ఖైదీలుగా జైల్లో వేయబడ్డారు. జైల్లో వాళ్ళని వేసి కాళ్ళు కదలకుండా బొండ వేసి బిగించాడు చెరసాల నాయుడు. కాళ్ళు కదలకుండా లోపల కూర్చున్నారు. కూర్చొని వాళ్ళు ముందు ప్రార్థన చేసి, అసలు ఆ సంకెళ్ళు తెగకముందే, ఆ చెరసాలలు కదలకముందే వాళ్ళు స్తుతిస్తున్నారు దేవుణ్ణి. అంటే ప్రార్థన చేయటమే కాదు, స్తుతించటం. ప్రార్థన ఏం చేసి ఉంటారు తెలుసా? నాకు తెలిసి, ప్రభువా ఈ బంధకాల్లోంచి మమ్మల్ని విడిపించు తండ్రి అని అని ఉండరు నాకు తెలిసి. ఏమని ఉంటారు తెలుసా? తండ్రి అసలు ఏ కారణం చేత మమ్మల్ని ఇక్కడికి తెచ్చావు? ఈ చెరసాల్లో మమ్మల్ని పడేశావంటే ఇక్కడ ఎవరి రక్షణ ఉంది? ఎందు నిమిత్తం ఇక్కడికి మమ్మల్ని తెచ్చావో ఆ నీ సంకల్పము నెరవేర్చుకో దేవా, నెరవేర్చుకో, నెరవేర్చుకో. నీ సంకల్పం ఏముందో నెరవేర్చుకో. ఎందుకు మమ్మల్ని ఇక్కడ తెచ్చావో నెరవేర్చు. ఈ చెరసాలలో, ఈ బంధకాల్లో మమ్మల్ని పడేశావు, ఇక్కడ ఎవరి రక్షణ ఉందో, ఎవరికి మేలుందో, ఎవరికి విడుదలుందో, ఎవరి ఆత్మకు రక్షణ ఉందో ఆ కార్యాన్ని నెరవేర్చు. మమ్మల్ని ఒట్టిగా నువ్వు ఆడికి తీసుకెళ్ళవు, ఆఖరికి జైల్లో వేసినా కూడా ఏదో పనితోనే మమ్మల్ని అక్కడేస్తావు. మమ్మల్ని అనవసరంగా మాత్రం నువ్వు ఆడికి దేవు, ఇక్కడ తెచ్చి పడేసావంటే ఇక్కడ నువ్వు ఏం కార్యం చేయాలనుకున్నావు అది చేసుకో అని వాళ్ళు దేవునికి చెప్పారు. కాబట్టి చెరసాల నాయకుడు ఆయన కుటుంబం రక్షించబడ్డారు. ఖచ్చితంగా అదే చేశారు వాళ్ళు. అయితే గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు ఇంకా బయట పడకమునిపే సాంగ్స్ పాడారంట. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడో వచనం ఇలా రాస్తుంది చూడండి. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడో వచనం.
మీలో ఎవనికైనాను శ్రమ సంభవించెనా అతడు ప్రార్థన చేయవలెను. ఎవనికైనాను సంతోషం.
ఆగండి ఆగండి ఆగు నాన్న ఆగు నాన్న. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన, రైట్. శ్రమ నుంచి విడుదల పొందినట్లు, అక్కడ దేవుడు రక్షణ కార్యం ఏం జరిగించబోతున్నాడు అది నెరవేరినట్లు వాళ్ళు ప్రార్థన చేశారు. ఓకే, ఫస్ట్ ఏం చేశారు అక్కడ? ప్రార్థన చేశారు. రెండోది ఏం చేశారు? కీర్తనలు పాడుచుండిరి. వాళ్ళ సంఖ్యలు ఇంకా తెగలేదు, బంధకాల్లోంచి ఇంకా వాళ్ళు బయట పడలేదు. కానీ ఆ బంధకాల్లోనే ఉండి వాళ్ళు ఏం చేశారో తెలుసా? సహజంగా అప్పులు తీరినాక మనం కృతజ్ఞత కూటం పెడతాం, లోన్ వచ్చి అప్పులు తీరినాక.
లోన్ వచ్చి అప్పులు తీరినాక, లేకపోతే ఏదన్నా సాయం దొరికి అప్పులు తీరినాక తీరినాక ఇక్కడికి ఫోన్ చేస్తారు, అన్నయ్య దేవుడు కార్యం చేశాడు అన్నయ్య, దేవుడు మిరప చేను బాగా పండింది అన్నయ్య, పొలం బాగా పండింది అన్నయ్య, అప్పులన్నీ పోయినాయి అన్నయ్య, కూటం పెట్టుకుందాం అనుకుంటున్నాం అన్నయ్య, ఎప్పుడు వస్తారు అన్నయ్య, డేట్ ఎప్పుడు ఇస్తారు అన్నయ్య అని అప్పులు తీరినా కృతజ్ఞత కూటం పెడతారు. తట్టెడు అప్పుల్లోనే ఉండి స్తోత్రాలు చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. కానీ అలా ఉన్నప్పుడే చెప్పమన్నాడు. అప్పులు తీరినప్పుడు సంతోషించడం కాదు, దేవుడు తప్పక వాటిని తొలగించునని నమ్మి సంతోషంగా ఉండమన్నాడు. అపజయాల్లో ఉన్నప్పుడు దుఃఖంగా ఉండి విజయం వచ్చినప్పుడు సంతోషించడం కాదు, అపజయములో ఉన్నప్పుడే నువ్వు సంతోషంగా కీర్తనలో పాడమన్నాడు. ఎందుకు? తప్పక నీకు జయం వచ్చును, దానికి కావలసిన విశ్వాసాన్ని నువ్వు ప్రదర్శించమని ముందే చెప్తున్నాడు. అందుకే మేము అదే పని చేసాం బ్రదరు, మేము అదే పని చేసాం. తల నిండా అప్పులే. అయితే అందరం కలిసి చాకిరీ చేసేవాళ్ళు. సాయంత్రానికి అందరం కూర్చొని స్టీల్ బేషన్ బోర్లు వేసేవాడిని నేను. ఏంటిది? స్టీల్ బేషన్ బోర్లు వేసేవాడిని, దాని మీద దరువు వేసేవాడిని. ఇక అందరం కలిసి పాటలు పాడేవాళ్ళం, ఫ్యామిలీ మొత్తం కూర్చొని. ఏది అప్పులు తీర్చిన తర్వాత కాదు, అప్పుల్లో ఫుల్గా మునిగున్నప్పుడే. రోజు పాటలే మా ఇంట్లో పండగే. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. స్తోత్రం. సందడే సందడి. ఏడన్నా అన్నీ అన్నీ తీరిపోయి బాధలన్నీ పోయి అంత హ్యాపీగా ఉంటే ఇంట్లో ఆ సందడి. మాకు అలాంటిది ఏం లేదు, అన్ని బాధలు ఉన్నా మరి వాక్యంలో చెప్పాడు కదా, నేనున్నానని నమ్మితే, నేను వాటిని తొలగిస్తానని విశ్వసిస్తే సంతోషంగా ఉండమన్నాడు. కాబట్టి ఫ్యామిలీకి చెప్పా, ఎందుకు ఏడు మొఖాలు వేసుకుని ఉండేది? ఉన్నాడుగా, ఉన్నాడుగా రాజాదిరాజు, తీసేస్తాడు. నమ్మితే నాతో పాటు కలిసి స్తోత్రం చెప్పండి, నమ్మితే నాతో పాటు కలిసి ఆరాధించండి, ఆనందించండి అంటే అందరూ దిగుళ్ళు తీసేశారు. ఇక ఇక వాటి గురించి భయపడటం మానేశారు. అప్పులు ఇచ్చిన వాళ్ళు ఈ సామాన్లు బయట వేస్తారేమో, ఈ ఇల్లు పీకి పందిరేస్తారేమో అంటే ఆయన సెలవు లేకుండా ఎవడేం చేయగలడు? ఒకవేళ ఆయన సెలవై ఆ అవమానానికి మనల్ని అప్పగించాలంటే అప్పగించనీమా నానా? అప్పగించనీయండి. ఏమైందంటే అంతకు మించిన ఘనత మనకిస్తాడు. ఒకవేళ అవమానానికి అప్పగిస్తే అప్పగించని, దానికి రెట్టింపు ఘనత తప్పకుండా దేవుడు తిరిగి దయచేసే శక్తివంతుడు ఆయన.
ఆయన సెలవు లేకుండా మనల్ని అవమానపరిచేవాడు ఎవడు? పర్వాలేదు, ఎంత అవమానం ఎదురైద్దో రెట్టింపు ఘనత కూడా ఎదురైద్ది. ఏం పర్వాలా, ఏం పర్వాలా అంటే ఇక టెన్షన్ ఎందుకు ఉంటుంది ఇక వాళ్ళకి? నమ్మారు నా మాట, చెప్పిన మాట చెప్పినట్టు నమ్మి ఇక రోజు అంతే. శ్రీమంతుడా యేసయ్యా నా అని నేను పాట ఎత్తుకుంటే చాలు, వాళ్ళు కూడా కలిసి ఇక వాళ్ళు కూడా అన్ని పక్కన పెట్టొచ్చి కూర్చొని ఆత్మకు అభిషేకమా నా అభినయ సంగీతమా శ్రీమంతుడా యేసయ్యా నా ఆత్మకు అభిషేకమా నా అభినయ. నేను పాట ఎత్తుకోవటం, వాళ్ళు వాళ్ళు కూడా కలిసి పాడటం, అసలు హ్యాపీ. చెరసాలలో ఉండగానే, దెబ్బలతో ఒళ్ళు పచ్చడై ఉండగానే, కాళ్లకు బొండ వేసి బిగించబడి ఉండగానే వాళ్ళు స్తుతించటం మొదలుపెట్టారు. దేవుడు ఏం చెప్పాడు? సంతోషంగా ఉంటే కీర్తన పాడమన్నాడు. వాళ్ళు సంతోషంగా ఉన్నారా? చాలా దెబ్బలు కొట్టి అని రాస్తుంది అక్కడ. ఒళ్ళు పచ్చడై ఉంది, కాళ్ళు కదలకుండా బొండ బిగించారు, లాక్ చేశారు. వాళ్ళు ఎక్కడ సంతోషంగా ఉన్నారయ్యా? అంత బాధలో ఉండి వాళ్ళు ఏమంటున్నారు? దేవా ఎందుకు రప్పించావు మమ్మల్ని ఇక్కడికి? ఏంటి నీ సంకల్పం? సరే, ఏ ఎందుకు రప్పించావో అది నెరవేర్చుకో అని దేవునికి ప్రార్థనలు చేసి ఇక స్తుతించడం మొదలుపెట్టారు. మరి వాళ్ళ స్తుతి వాళ్ళని సిగ్గుపరిచిందా? ఆ కండిషన్లో ఉండి కూడా ఒళ్ళంతా పచ్చడై కూడా వాళ్ళు చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన
సంకెళ్ళు బిగించిన
స్తుతి పాటలే పాడుమా, ప్రభు యేసునే వేడుమా,
స్తుతి పాటలే పాడుమా, ప్రభు యేసునే వేడుమా.
ప్రభు యేసునే వేడుమా. హల్లెలూయ పాట యేసయ్య పాట పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట.
హల్లెలూయా పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట. వాళ్ళు పాడుతూనే ఉన్నారు, స్తుతిస్తానే ఉన్నారు. ఇంతలో పెద్ద భూకంపం వచ్చింది. తమ్ముడు, కార్యాలు జరిగినాక కోటాలు పెట్టడం కాదు, జరక్క ముందే స్తుతించడం గొప్ప విశ్వాసం. పని అయినాక స్తోత్రాలు చెప్పటం, పాటలు పాడటం, ఆరాధించటం, దేవుడు గొప్ప కార్యం చేశాడు, దేవుడు గొప్ప కార్యం చేశాడు, ఇకిలిచ్చుకుంటా తిరగటం, పని అయినాక ఇకిలిచ్చడం కాదు. కాక మునిపే నువ్వు సంతోషంగా తిరగాలి, కళకళలాడతా తిరగాలి. పని జరగకపోయినా అయిపోయినట్లే నువ్వు సంతోషంగా దేవుని మహిమపరుస్తూ తిరగాలి. అది దేవుడు కోరుకుంది. రెండు జరిగినాయి అక్కడ. నంబర్ వన్, వాళ్ళ సంకెళ్ళు తెగిపోయినాయి, అందరి బంధకములు ఊడినాయి. ఒక మాటలో చెప్పాలంటే అది చూడండి, వాళ్ళు హ్యాపీగా అదిగో నవ్వుకుంటా అదిగో స్టార్ట్ అయింది. వాళ్ళు కీర్తనలు పాడుతున్నారు, సంకెళ్ళు తెగినాయి, అవన్నీ ఊడిపోయినాయి, అందరి బంధకములు. చెరసాల నాయకుడు చూశాడు, అయ్యో ఇంకా నేను బతకడం వేస్ట్, పొడుచుకోపోయాడు. సహోదరుడా, సహోదరుడా, నీకు నీవు హాని చేసుకోనవద్దు, ఇక్కడ ఎవ్వరూ పారిపోలేదు, అందరం ఉన్నాం, ఇక్కడ అందరం ఉన్నాం, ఎందుకట్లా ప్రాణం తీసుకోపోతున్నావు ఏంటి అంటే, అప్పుడు దీపం తెప్పించి లోపల చూస్తే ఖైదీలు అందరూ ఉంటారు, పౌలు సీలలు కూడా ఉంటారు. వెంటనే అతను అంటాడు, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చెయ్యవలెను అంటాడు. అతడు ఆ ప్రశ్న వేయగానే అప్పుడు అర్థమైంది వాళ్ళకి, దేవా ఇతని రక్షణ కోసం, ఇతని ఇంటి వారి రక్షణ కోసం తెచ్చావా, రైట్, నీ కార్యమే జరగాలి, మేము ఎక్కడ అడుగు పెట్టినా నీ కార్యమే జరగాలి, నీకు మహిమే రావాలి, ఆత్మల రక్షణ కార్యమే జరగాలి, జీవితాల్లో వెలుగే రావాలి, నీకు స్తోత్రం ప్రభు, స్తోత్రం. అయ్యా, రక్షణ పొందడానికి ఏం చేయాలని అడుగుతున్నావా? ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పాను. దేవుని మాటలు చెప్పారు. తర్వాత అతను వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ గాయాలు కడిగి కట్లు కట్టి ఇంటి వాళ్ళందరినీ పిలిపించి కూర్చోబెట్టి వాళ్ళ చేత వాక్యం చెప్పించి అయిపోయిన తర్వాత ఒక్కసారి చూడండి, రాత్రి ఆ గడియలోని అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. అతని ఫ్యామిలీ ఎంత పెద్దదో మనకు తెలియదు, మొత్తం టోటల్గా రక్షింపబడ్డారు.
ప్రార్థన చేశారు. జవాబు రాకముందే సంతోషంతో దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కీర్తించటం మొదలుపెట్టారు. మనకి వాళ్ళకున్న తేడా ఏంటంటే, కార్యం జరిగినాక చూద్దాంలే అనుకుంటాం మనం, జరక్క ముందే స్తుతికోటం పెట్టే మైండ్ వాళ్ళదే. దేవునికి స్తోత్రం. నాలుగు సంగతులు మీకు వివరించాను. అసలు సంగతి ఇంకోటి ఉంది, అది దేవుని చిత్తమైతే రేపు ఆల్ నైట్లో చూసుకుందాం, లేదు దేవుడు ఇంకొక అంశం మాట్లాడితే మాట్లాడతాను. మెట్టుకు మాత్రం ఈ నాలుగు విషయాలు దృష్టిలో పెట్టుకొని మనము నెమ్మదిగాను సుఖముగాను సంపూర్ణ భక్తి మాన్యతలు కలిగి జీవించున్నట్లు విజ్ఞాపన, యాచన, ప్రార్థన, కృతజ్ఞతాస్తుతులు ప్రతిదినం చెల్లించుట యందు ఎడతెగక ఉండండి, జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇక రాబోతున్న సంవత్సరాలన్నీ కూడా రకరకాల మార్పులు మీరు చూడబోతున్నారు, రకరకాల పరిస్థితులు మీరు చూడబోతున్నారు, చూస్తారు, మీకు అర్థమైద్ది. ప్రతి సంవత్సరం గడిచే కొద్దీ సంవత్సరం గడిచే కొద్దీ ఆయన రాకడ దినములు దగ్గర పడతా ఉంటాయి, దగ్గర పడతా ఉంటాయి. భూమి మీద మునుపెన్నడూ చూడని వి విపరీతమైన మార్పులను ఇక మున్ముందు రోజుల్లో మనం చూడబోతున్నాం. మొత్తం బైబిల్ చెప్పిన ప్రకారం నెరవేరిద్ది, నెరవేరిద్ది. మొత్తం లేఖనం ఎలాగూ చెప్పినో అచ్చుగుద్దినట్టు అక్షరమైన పొల్లైనా తప్పిపోకుండా నెరవేరిద్ది. ఓకేనా? కృతజ్ఞతాస్తుతులు అంటే ఏంటండి? దేవుడు చేసిన కార్యాలను బట్టి వాటిని జ్ఞాపకం తెచ్చుకొని కృతజ్ఞతతో స్తుతించడం, చెయ్యబోతున్న వాటిని బట్టి కూడా అయినాకనా లేకపోతే ముందేనా? ఎట్లా ఏడుపు కొట్టు మొహం వేసుకోనా లేకపోతే సంతోషంగానా? ఎంతమందికి విశ్వాసం ఉంది? అది ఏ సమస్య అయినా కానీ, ఏ బాధ అయినా కానీ, ఏ ఇబ్బంది అయినా కానీ, దేవా దాన్ని తీర్చినందుకు నీకు స్తోత్రం, నేను దాని గురించి టెన్షన్ పడను తండ్రి, నీకు అప్పచెప్పాను, నువ్వు చూసుకుంటావు, నీ సంకల్పం ఏదో నెరవేర్చుకో తండ్రి, నీకు స్తోత్రం అని దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించటం చాలా అవసరం.